స్వయం కృషికి మరో పేరు అయిన శ్రీ మెగాస్టార్ చిరంజీవిని పద్మ విభూషణ్ పురస్కారానికి ఎంపిక కావడంతో నిడమర్రు మండలం బావయ్యపాలెం గ్రామంలో శ్రీ పత్సమట్ల ధర్మరాజు గారి ఆధ్వర్యంలో అభినందన వేడుకలు నిర్వహించారు. ఈ సంబరాల్లో భాగంగా చిరంజీవి అభిమానులు జనసేన శ్రేణులతో కలిసి కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి స్వయం కృషితో పైకొచ్చిన వ్యక్తి అని, బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయడంతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప వ్యక్తి అని అన్నారు. కష్టపడి పైకొచ్చే వారికి చిరంజీవి గారు ఒక దిక్సూచి అని పేర్కొన్నారు. ఆయన పడ్డ కష్టానికి ఫలితమే ఈ పురస్కారం అని, ఆయన నడత, వ్యక్తిగత్వం, మానవత్వం, శ్రమ, సేవ దృక్పథం, కృషి తరతరాలకి ఆదర్శమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడమర్రు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు నిమ్మల దొరబాబు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు బొబ్బిలి నాగసాయి వినాయక్, ముత్యాల కాశీ, తోట శ్రీను, అలుమేలు అరుణ్, అలుమేలు రామ్ చరణ్, జవ్వాది బాలాజీ, వాకముడి ఇంద్రకుమార్, గౌతు వెంకన్న, గోలి సాయి, పుండారి కాక్షకుడు, తానిటి జోగేశ్వరరావు, మీసాల హరిబాబు, ఇల్లందల సురేష్, వెజ్జు బాబు నాయుడు, లంక రాంబాబు, ముదునూరి ప్రసాద్ మరియు మెగా అభిమానులు, జనసేన నాయకులు, గ్రామ జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన భారత ప్రభుత్వం చిరంజీవి గారికి పద్మ విభూషణ్ పురస్కారాన్ని అందించడం జరిగింది. అది యావత్ మన తెలుగు జాతికి గర్వకారణం. ఆయన స్వయం కృషితో మొదలుపెట్టి ఆయన చేసిన కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు ఇంత మంచి గౌరవాన్ని అందించి మన భారత ప్రభుత్వానికి మన అందరి తరఫున కూడా, జనసేన పార్టీ తరఫున కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలం రాయపాలెం గ్రామంలో ఈరోజు చిరంజీవి గారికి పద్మ విభూషణ్ ఇవ్వటం జరిగిన సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మన జనసేన నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం చిరంజీవి గారి గురించి చాలా అనేక విషయాలు, అంటే మనం చెప్పుకోవాల్సిన ఎన్నో సేవా కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంక్ కానీ, అలాగే ఎంతోమందికి సహాయ సహకారాలు అందించిన ఆయన మహా వ్యక్తిది ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. మనందరం కూడా ఈ వేడుకల్లో పాల్గొని మనందరం జయప్రదం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాం.
పద్మవిభూషణ్ చిరంజీవి గారికి, పద్మవిభూషణ్ చిరంజీవి గారికి, పద్మవిభూషణ్ చిరంజీవి గారికి.